మీరు జర్నలిస్టా sir?
Yeah,
Sir sir journalist sir, ఇట్లా ప్రైవేట్ వాళ్ళని మీరు ఎలా ఎంగేజ్ చేసుకుంటారు, అలా చేసుకోకూడదు కదా, మీరు ప్రైవేట్ వాళ్ళతో ఎలా చేయిస్తారు అని సార్ క్వశ్చన్ చేస్తున్నారు
మీకు ఇట్లా చేసుకోమని గవర్నమెంట్ ఏమని చెప్పిందా, మీరు చేసుకుంటున్నారా?
సార్. అదే సార్, సార్ వీడియో రికార్డ్ చేసుకుంటున్నారు ఎవ్రీథింగ్. మీరు ఒకసారి వచ్చి వీళ్ళ క్లారి
లేదే, నేను అడిగింది మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెడతలేను. మీరు ఇట్లా మీరు ఇట్లా ప్రైవేట్ పిల్లలకి స్టూడెంట్స్కి ఇచ్చి సర్వే చేయించుకోవచ్చా మీరు?
క్లారిఫికేషన్ సార్కి ఒకసారి తెచ్చిస్తే బాగుంటుంది. మా ఇన్ఫర్మేషన్ మీరు ప్రైవేట్ వాళ్ళకి ఎలా ఇస్తారు, వాళ్ళు తీసుకొని వాళ్ళు ఏమైనా మిస్యూజ్ చేస్తే ఏం చేస్తారు మీరు అని క్వశ్చన్ చేస్తున్నారు సార్. అదే చెప్పాను సార్, చెప్పాను. ఇక కొంచెం ఇక సార్ కొంచెం ఎవ్రీథింగ్ రికార్డ్ చేసుకుంటున్నారు, మీరు ఒకసారి వచ్చి సార్ క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.
క్లారిఫికేషన్ కాదు అండి, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, ఓకేనా?
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్, వస్తున్నారు సార్, మీరు ఎందుకు టెన్షన్ పడుతుంది?
మీరు ఎంప్లాయీనే కదా. నేను టెన్షన్, అరే నేను టెన్షన్ కాదు, మొత్తం గవర్నమెంట్ టెన్షన్ పడుతుంది ఇష్యూలో.
ఓకే సార్.
నేనెందుకు టెన్షన్ పడుతున్నాయా?
సార్ కొంచెం నేను లొకేషన్ షేర్ చేస్తాను, వస్తారా సార్?
నేను అడిగింది మిమ్మల్ని, మీరు ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఎందుకు ఇట్లా ఇచ్చిర్రు అని అడుగుతున్నా. మీ స్టూడెంట్స్కి ఎందుకు ఇచ్చి డేటా సేకరిస్తున్నారు అని అడుగుతున్నా.
సార్ ఓకే, ఒక నిమిషం.
మీరు స్టూడెంట్స్కి డేటా సేకరించిన అథారిటీ ఎందుకు ఇచ్చిర్రు అని అడుగుతున్నా. హలో సార్, గవర్నమెంట్ ఎన్యూమరేటర్ వచ్చి సర్వే చేసుకోమని చెప్తే డీటెయిల్స్ డీటెయిల్స్ ఇవ్వమని గవర్నమెంట్ చెప్తున్నది మాకు. ఇప్పుడు ఈ స్టూడెంట్ కాలేజీకి వెళ్ళే పిల్లోడు వచ్చి డేటా సేకరిస్తున్నాడు. ఇతనికి ఏ రైట్స్ తోని మా దగ్గరికి వచ్చి డేటా సేకరిస్తున్నాడు? ఇప్పుడు జిహెచ్ఎంసీకి మీరు ప్రైవేట్ వాళ్ళని అపాయింట్ చేసుకోమని సర్వే చేయించుకోమని చెప్పిందా? ఏమైనా జీవో ఉందా మీకు? లేదు సార్, నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు ఆల్రెడీ ప్రతిపక్షము ప్రభుత్వం అల్లు లొల్లి ఏం చేస్తున్నారంటే ఈ డేటా ప్రైవేట్ వాళ్ళకి చేరేది ఎట్లా, దీనికి చట్టబద్ధత లేదంటే లేదు లేదు ప్రభుత్వ ఎంప్లాయీస్ మాత్రమే సేకరిస్తారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పండి అని చెప్తున్నారు మినిస్టర్తో సహా. మీరేమో మీకు ఇస్తే మీరు ఈ పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని పెట్టి సర్వేకి తోలేరు. చెప్పండి, స్టూడెంట్స్ ఆ పిల్లలు, ఇంటర్ డిగ్రీ పిల్లలు, ఆ పిల్లలు వాళ్ళని తీసి మీరు ఇలా చేయొచ్చా వాళ్ళు? సార్ మాకు తెలియదు సరే, చేయొచ్చా అంటే చేయొచ్చు అంటే నో ప్రాబ్లం, సర్వే చెప్తాం మేము. వాళ్ళ పిల్లలు సర్వే చేయొచ్చు అంతే కదా. గవర్నమెంట్ ఎన్యూమరేటర్స్ కాకుండా ప్రైవేట్ వాళ్ళు సర్వే చేయొచ్చా సార్? ఓకే, ఇది నాకు కావాల్సిన డేటా ఇదే. నేను ఎందుకంటే నేను కూడా మీడియాలో ఉన్నా కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఒక పక్క నడిచేది వేరు, ఇక్కడ సర్వే జరుగుతున్న తీరు వేరుంది. ఇది పెద్ద ప్రభుత్వ బడ్జెట్తో నడుస్తున్నది. పిల్లలకు పెట్టుకొని పది ఇరవై ఇచ్చి పిల్లలతో సర్వే చేయించి డేటా మిస్యూజ్ అవుతాయి. ఏం కావాలి సార్ ఇది చెప్పండి? రేపటి రోజున పెద్ద పెద్ద ఇష్యూస్ వస్తాయి, ఎవరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి? Okay okay right.